Hey guys, welcome back to another video. ఈ రోజు వీడియోలో మనం త్రీ థౌజండ్ watch hours యూట్యూబ్లోది మైల్ స్టోన్ ఉంటుంది కదా, అది ఈజీగా ఎలా కంప్లీట్ చేసుకోవాలో మాట్లాడుకోబోతున్నాం. ఆల్రెడీ తమ్నైల్ చూసే ఉంటారు చాలామంది. సో మెయిన్గా టాపిక్ ఏంటంటే గైస్, ఈరోజు మనం bgmi క్రియేటర్స్ కానివ్వండి, లేకపోతే ఫ్రీ ఫైర్ కానీ ఎక్సెట్రా ఎనీ అదర్ గేమ్స్, చాలామందికి యూట్యూబర్స్ ఉన్నారు, కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు, కాకపోతే వాచ్ అవర్స్ అనేవి, వాచ్ టైం అనేది చాలా స్లోగా అయితే అవుతుంది. సో నేను ఒక ఫ్యూ డేస్ నుంచి నాకైతే బాగా వస్తుంది గైస్, రీచ్ వస్తుంది అండ్ ఆల్సో వాచ్ అవర్స్ కూడా బాగా కంప్లీట్ అవుతున్నాయి. సో నేను చేసిన ఈ ఫ్యూ టిప్స్ అండ్ ట్రిక్స్ మీకు హెల్ప్ అవుతాయని వీడియో చేస్తున్నా. సో ఫస్ట్లీ ఎవరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఆల్సో వీడియోని అయితే మెయిన్లీ లైక్ చేయండి గైస్. సో ఈ వీడియోలో నేను త్రీ థింగ్స్ అయితే చెప్తా, త్రీ పాయింట్స్. సో అవి అయితే నోట్ చేసుకోండి, నెక్స్ట్ టైం మీ వాచ్ అవర్స్ అనేవి బూస్ట్ అవుతాయి రెగ్యులర్ వాచ్ అవర్స్ కంటే. సో ఇంకా డిలే లేకుండా let's get into the video. So firstly చాలామంది మీ యాజ్ ఎ bgmi player మనం లైవ్ స్ట్రీమ్ అనేది చేస్తాం. లైవ్ స్ట్రీమ్ ద్వారా ఎటువంటి వాచ్ అవర్స్ కౌంట్ అవ్వవు గైస్. సో లైవ్ స్ట్రీమ్లో కౌంట్ అవ్వవు, బట్ లైవ్ స్ట్రీమ్ ఎప్పుడైతే అప్లోడ్ అవుతుందో అది వీడియో ఫార్మాట్కి కన్వర్ట్ అయిపోద్ది. సో అప్పుడు ఎవరైతే చూస్తున్నారో మీకైతే వాచ్ టైం అప్పుడు వస్తుంది గైస్. మీకు ఈ పాయింట్ అర్థమై ఉందని నేను అనుకుంటున్నా. సో లైవ్ స్ట్రీమ్లో లైవ్లో మీకు వాచ్ అవర్స్ కౌంట్ అవ్వవు. Whenever the live is complete, stream complete అయ్యి ఆ స్ట్రీమ్ వీడియో కింద కన్వర్ట్ అవుతుందో, సో ఎవరైతే వీడియో చూస్తారో అప్పుడు ఆ వాచ్ అవర్స్ అనేవి స్టార్ట్ అవుతాయి కౌంట్ అవ్వడం. సో నా సజెషన్ ఏంటంటే, ఇప్పుడు మీరు లైవ్ చేసినప్పుడు మీకు హైలైట్ క్లిప్స్ కానీ ఇవన్నీ ఉంటాయి కదా గైస్. సో ఈ క్లిప్స్ కానీ లేకపోతే క్రేట్ ఓపెనింగ్స్ కానివ్వండి, లేకపోతే ఎనీ క్లచ్ మూమెంట్స్ ఉంటాయి కదా లైక్ వన్ వి ఫోర్, ఇవన్నీ మీరు వీడియో ఫార్మాట్ అయితే ప్లేస్ చేయండి గైస్. ట్రిమ్ చేసి మంచిగా ఎడిటింగ్ చేసి, సో వీడియో ఫార్మాట్ అనేది అయితే కంపల్సరీ ప్లేస్ చేయండి, because it plays an important role. Offline, I mean offline అంటున్నా అంటే ఆఫ్లైన్ కంటెంట్ అయిపోయి, I mean live streams కాకుండా వీడియోస్ ఉంటాయి చూసారా. సో మీకు వాచ్ అవర్స్ రావాలి అంటే కంపల్సరీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయాలి. సో అది కూడా చాలా సింపుల్ గైస్, వీడియోస్ మీరు ఏం కష్టపడాల్సిన అవసరం లేదు. లైవ్ స్ట్రీమ్లో క్లిప్స్ ఉంటాయి కదా, అవి ట్రిమ్ చేసుకుని వీడియోస్ కింద కన్వర్ట్ చేయండి. ఆర్ ఎల్స్ మీరు ఎనీ గేమ్స్ ఆడుతున్నప్పుడు గేమ్స్ పార్ట్స్ తీసుకొచ్చి వీడియోస్లో పెట్టండి. సో అంతే. ఆఫ్లైన్ వీడియోస్ వచ్చేసి the main key point ఇక్కడ వాచ్ అవర్స్ రావాలంటే మీకు. సో ఈ పాయింట్ అర్థమైంది అనుకుంటున్నా. So let's move on to the next point guys. మనలో చాలామంది మిస్టేక్ చేసేది అది ఒకటే. సో ప్రీవియస్లీ నేను కూడా ఈ మిస్టేక్ అయితే చేసా, తమ్నేల్ సరిగ్గా ఎడిటింగ్ చేయలేక. I mean చాలామందికి తమ్నేల్ ఎడిటింగ్ రాదు, లేకపోతే తమ్నేల్ అసలు పెట్టరు చాలామంది యాక్చువల్గా.
సో మనం ఫస్ట్ వీడియో ఎంత బాగా ఎడిట్ చేసినా సరే దాని పైన కవర్ టైప్ తమ్నేల్ అనేది. సో ఇప్పుడు ఆడియన్స్ ఫస్ట్ తమ్నేల్ అనేది చూస్తారు. ఎప్పుడైతే తమ్నేల్ ఎంగేజింగ్గా ఉందో, సో అండ్ ఆల్సో ఇన్ఫర్మేటివ్గా ఉందో, ఆటోమేటిక్గా మీకు అనేది వ్యూస్ అవి వస్తాయి. అండ్ ఆల్సో తమ్నేల్ చూసి ఆడియన్స్ అయితే ఎంగేజ్ అవుతారు. Thumbnail plays an important and most crucial role in YouTube. So మీరు ఒక తమ్నేల్ తీసుకోండి. ఎగ్జాంపుల్ నా నా యూట్యూబ్ ఛానల్ చూడండి. సో ప్రీవియస్లీ టూ వీడియోస్ అయితే అప్లోడ్ చేసా. ఒక దానికి టెన్ థౌసండ్ వ్యూస్ వచ్చినాయి, ఇంకో దానికి ఫైవ్ థౌసండ్ వ్యూస్ వచ్చినాయి. సో ప్రీవియస్ వీడియోకి నాకు చాలా తక్కువ వచ్చేవి, like five hundred, three hundred అలాగా. సో the trick ఏంటంటే ఇక్కడ, సో నేను తమ్నేల్లో డీటెయిల్స్ అనేవి మెన్షన్ చేశాను కొంచెం. So and also text part కూడా మెన్షన్ చేశాను, అసలు తమ్నేల్లో సారీ వీడియోలో ఏమి ఉండబోతుంది అనేది. సో అది చాలా ఇంపార్టెంట్ రోల్ అయితే ప్లే చేసింది గైస్. సో ఆడియన్స్కి అర్థమవుతుంది, ఓకే ఈ వీడియోలో ఎంత ఉంటుంది, so let's watch this video అని వాళ్ళు అనుకుని సో అట్రాక్ట్ అయితే అవుతారు. So thumbnail plays an important role. ఒకవేళ మీకు తమ్నేల్ రాకపోవడం చేయడం రాకపోతే you can purchase, you can maintain a client. మీకు మహా అయితే ఒక మినిమం బడ్జెట్ క్లయింట్ పెట్టుకోండి, లైక్ హండ్రెడ్ తీసుకుంటారు పర్ తమ్నేల్కి. సో అలా తీసుకోండి. లేకపోతే you can search in Google. గూగుల్లో కూడా మీరు యూస్ చేయొచ్చు thumbnails, no problem in that. So గూగుల్లోకి వెళ్ళి B G M I live thumbnails for copyright free అలాగే టైప్ చేయండి, మీకు అయితే తమ్నేల్స్ సజెస్ట్ చేస్తుంది. అవి డౌన్లోడ్ చేసుకొని మీకు యూస్ చేసుకోవచ్చు. సో నేను ప్రీవియస్లీ అలాగే యూస్ చేసేవాడిని. సో ఇప్పుడైతే తమ్నేల్ ఎడిటింగ్ నేర్చుకున్నా కొంచెం. సో నేను సెల్ఫ్గా ఎడిటింగ్ చేసుకుంటున్నా తమ్నేల్స్. సో అది గైస్ తమ్నేల్ రోల్ వచ్చేసి మీకు అర్థమైంది అనుకుంటున్నా. సో ఇంకా ఫైనల్గా let's move on to the final step. So ఇది వచ్చేసి final step guys, final trick. So మీరు లైవ్ స్ట్రీమ్ అనే కాకుండా లేకపోతే వీడియోస్ అవే కాకుండా, సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్ గైస్. సో ఏంటంటే మనం లైవ్ స్ట్రీమ్ చేసిన తర్వాత వీడియోస్ కింద కన్వర్ట్ అవుతాయి కదా, ఒక two hours live stream two hours video అయిపోతుంది, or whatever it may be time. So ఇవన్నీ ఒక ప్లేలిస్ట్ చేసుకోండి. సో వీడియోస్ హై టైం ఉన్న వీడియోస్ మీ ఛానల్లో and also live streams playlist అయితే చేసుకోండి. సో ఏం చేస్తారంటే ఆ ప్లేలిస్ట్ వచ్చేసి night time me friends and family. So example మీ ఇంట్లో ఒక ఫైవ్ మొబైల్ ఫోన్స్ ఉన్నాయి, మీ మమ్మీది కానివ్వండి డాడీది కానివ్వండి. సో నైట్ టైం చే తీసుకుని అవి ప్లే చేసి ఉంచేయండి గైస్. ఆ ప్లేలిస్ట్ మీరు సెల్ఫ్గా క్రియేట్ చేసుకుని యూట్యూబ్లో. సో ఇది చాలా ఇంపార్టెంట్ అండ్ ఆల్సో చాలా యూస్ఫుల్ అయితే గైస్. సో ఇది వాచ్ అవర్స్ అనేది కౌంట్ అవుతుంది అండ్ ఆల్సో చాలా యూస్ఫుల్ గైస్ ఇది. ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర పీసీ ఉంది, ల్యాప్టాప్. నేను ఏం చేస్తానంటే watch list sorry playlist create చేసేస్తా regarding this live streams and all. ఎప్పుడైతే ఆఫ్లైన్ కన్ వీడియోస్ అయిపోతుంది అది. సో అదైతే నేను నైట్ టైం ప్లే చేస్తాను. మార్నింగ్ నైట్ ఎప్పుడు స్ట్రీమ్ ఆపేసి ట్వెల్వ్ అవుతుంది.
సో మార్నింగ్ నేను ఎయిట్ ఓ క్లాక్ వరకు అవి ప్లే చేస్తూ ఉంటా. సో అలా మీకు వాచ్ అవర్స్ అనేది అవుతూ ఉంటాయి గైస్. సో మీరు సెల్ఫ్గా కాకుండా మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, మీ friends, for example you're staying in hostel, so మీ చుట్టూరు ఒక three friends or two friends ఉంటారు, వాళ్ళు ఫోన్స్ తీసుకోండి, నైట్ టైం పెట్టేయండి, లేకపోతే ల్యాప్టాప్స్ తీసుకోండి. సో మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి మీకు. సో మీరు జస్ట్ చేయడం ఒకటే లేట్ గైస్. సో ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఎందుకంటే గైస్ ఇప్పుడు మనం వ్యూవర్స్ వచ్చినా రాకపోయినా ఈ ట్రిక్ అనేది చాలా బాగా యూజ్ అయితే యూజ్ అవుతుంది. జస్ట్ ఇన్ your hand ఈ ట్రిక్ వచ్చేసి మీరు చేయడం ఒకటే లేట్ ఇది. సో చేయండి, బాగుం బాగా వర్క్ అవుతుంది, బాగుంటుంది ట్రిక్, వెరీ ఈజీ గైస్. ఒక టూ త్రీ మొబైల్స్ తీసుకోండి, లేకపోతే ఒక ల్యాప్టాప్ తీసుకొని అందరూ ప్లే చేయండి. నైట్ టైం ఏముంది, నైట్ టైం యూజ్ చేయలేనప్పుడు. సో అంతే గైస్, ఇవే ట్రిక్స్. సో వీడియో నుంచి వీడియో కంప్లీట్ చేసే ముందు మీకైతే చిన్న అనౌన్స్మెంట్ గైస్. సో మనకి August eighth, next month eighth అయితే నేను రాయల్ పాసెస్ గివ్ అవే ఇస్తున్నా in regarding in B G M I three royal passes. So upcoming this Sunday నేను ఒక వీడియో అప్లోడ్ చేస్తాను, సండే ఆర్ మండే. సో ఆ వీడియోలోకి వచ్చి మీ ఇన్ గేమ్ ఐడి కామెంట్ చేయండి ఆ వీడియోలో. సో అంతే, మీరు ఏం చేయక్కర్లేదు, ఇన్ గేమ్ ఐడి కామెంట్ చేయండి. అండ్ మన ఇన్స్టాగ్రామ్ లింక్ వచ్చేసి ఆ వీడియోలో మెన్షన్ చేస్తా డిస్క్రిప్షన్లో, వచ్చేసి జస్ట్ హాయ్ అని పెట్టండి చాలు. So next month August eighth నేనైతే three royal passes give away ఇస్తున్నా. సో మేబీ మీరు కూడా గెలుచుకునే అవకాశం ఉంటుంది. సో త్రీ రాయల్ పాసెస్ కాబట్టి so I'm wishing everyone for a good luck guys. మర్చిపోకుండా అందులో పార్టిసిపేట్ చేయండి ఆ వీడియోలో. సో అంతే గైస్, ఈ వీడియోకి వీడియో నేను చేస్తున్నా. Thanks for watching.
And bye guys, see you in my next video.